హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను గోధుమ పిండితో హల్వా చేస్తానండి. దీనికైతే ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నాను. చూడండి, ఒక కప్పు వరకు గోధుమ పిండి, ఒక కప్పు షుగర్ అండి. దీనికి బదులు బెల్లం అయినా తీసుకోవచ్చండి ఒక కప్పు. నేనైతే షుగర్ చే తీసి చేస్తున్నాను, బెల్లంతో అయినా చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకున్నాను. దీంట్లో అయితే ఒక కప్పు షుగర్ వేసుకోండి. కొంచెం ఎక్కువ మోతాదులో కావాలంటే రెండు కప్పులు షుగర్కి రెండు కప్పులు గోధుమ పిండి వేసుకోవాలండి. ఇదిగోండి, ఒక కప్పు షుగర్ వేసుకున్నాను కదా, ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. కొద్దిగా ఎక్కువైనా పర్లేదండి, ఒకటిన్నర కప్పు వరకు వేసుకోండి. ఈ ఇటువంటి తీగ పాకం ఏదో అవసరం లేదండి. ఇదైతే కరిగించాలండి షుగర్ని అయితే. ఇది కరిగిన తర్వాత మనకైతే పక్కన పెట్టేసుకుందాం. ఇది దీనికి ఎటువంటి తీగ పాకం అవసరం లేదు. చూడండి, ఈ షుగర్ మొత్తం మంచిగా కరగాలండి ఇందులో. ఈ కరిగేటప్పుడే కొద్దిగా యాలక పొడి వేసుకుందాం. కొద్దిగా వేసుకోండి. చూడండి, ఒక చిటికెడు. ఇప్పుడు ఇది కరగనిద్దామండి. చూడండి, మనకైతే షుగర్ మొత్తం కరిగింది. ఇప్పుడైతే ఈ గిన్నెతో ఒక పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకొని వేరే కడాయి పెట్టుకుందామండి. ఇందులోని చూడండి, ముప్పావు కప్పు వరకు నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి నెయ్యి ఎక్కువనే పడుతుంది హల్వాకైతే. చూడండి, ఒక ముప్పావు కప్పు, ఒక కప్పు పిండి తీసుకున్నాం కదండి. ఒక కప్పు పిండి, ఒక కప్పు షుగరు, ముప్పావు కప్పు వరకు నెయ్యిని తీసుకోవాలి. ఇప్పుడైతే ఇందులో డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకుందామండి. ఇది కొంచెం కరిగిన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. చూడండి, కాజు, కిస్మిస్, బాదం అండి. మూడు అయితే నేను వేసుకుంటాను.
ఇప్పుడు కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి డ్రై ఫ్రూట్స్ని. చూడండి, మనకైతే కలర్ మారింది. ఇవైతే ఒక బౌల్లో తీసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే వేయించుకోవాలి, మాడబెట్టేసుకోకండి, ఈ విధంగా వేగాలి. ఇవైతే ఒక పక్కన పెట్టుకొని ఇందులోని ఒక కప్పు వరకు నేను ముందుగా చూపించాను కదండి పిండి, ఇదైతే వేసుకుందాం. ఇది వేసుకొని ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలి. ఇది కలర్ మారుతుందండి మనం కలిపే కొలది. అప్పుడైతే మనం పక్కన పెట్టుకున్న షుగర్ సిరప్ని అయితే ఇందులో వేసుకుందాం. చూసారు, నెయ్యి మొత్తం లాగేసుకుంది పిండి. ఈ విధంగా అయితే ఈ నెయ్యి లాగేసుకుంది లాగేసుకుంది కదండి పిండి, దీనివల్ల టేస్ట్ వస్తుంది హల్వా. ఈ విధంగా అయితే కొంచెం కలర్ మారేంత వరకు ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని కలిపేసుకోవాలి. చూసారా, మనకి కలరు చేంజ్ అవ్వడం కూడా కనిపిస్తుంది. ముందుకంటే ఇప్పుడు కలర్ చేంజ్ అయింది మనకి. చూడండి, ఈ విధంగా టూ త్రీ మినిట్స్ అయితే కలిపేసుకోవాలండి మనకు పిండి వేసిన తర్వాత. ఇప్పుడు ఇందులో పూర్తిగా ఇది సిమ్లో ఉంచేసుకోవాలి. సిమ్లో ఉంచేసుకొని మనమైతే ముందుగా షుగర్ సిరప్ చేసుకున్నాం కదండి, ఇదైతే వేసుకుందాం. కొద్ది కొద్దిగా వేసుకోవాలండి కలుపుకుంటూ, కొద్ది కొద్దిగా వేసుకోండి, ఉండలు కట్టకుండా కొద్ది కొద్దిగా ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా ఉండలు కట్టకుండా ఇగుండి ఈ విధంగా అడుసుకుంటూ వాటర్ వేసుకోవాలండి.
ఒక్క నిమిషం. కొంచెంసేపు మాట్లాడు.
ఇంకొ ఇంకొంచెం వాటర్ ఉంది కదండి, ఇది కూడా వేసుకుందాం.
నేను మా చెల్లి మా
ఇంతే అండి, ఇదైతే దగ్గర పడేంత వరకు కలిపేసుకోవాలి.
మా నాన్న నేను తేడా లేకుండా
ఇదైతే మనం వేసిన నెయ్యి మొత్తం పైకి తేలుతుందండి, తేలేంత వరకు ఇదైతే కలిపేసుకోవాలి మనం.
సో పెళ్లి తర్వాత కూడా
ఈ విధంగా అడుసుకుంటూ పిండిని ఉండ లేకుండా చుట్టేసుకో ఇలాగ చేసుకోవాలండి, కలుపుతుండాలి. చూడండి, ఈ విధంగా
మనల్ని జాగ్రత్తగా చూసుకోవాలని.
చూసారండి, మనకైతే పిండి దగ్గర పడుతుందో చూడండి, దగ్గర అవ్వడం స్టార్ట్ అయింది. చూడండి, మనకైతే ఈ ప్యాన్ నుంచి విడిపోయింది చూడండి పిండి అయితే. ఈ విధంగా రావాలండి, ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకోవాలి అడుసుకుంటూ. చూడండి, ఎక్కడ ఉండ అనేది లేదు.
Thousand,
ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడైతే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేయి వేసుకుందాం.
Lakshmiకి three thousand, Leelaకి two thousand, Shyamకి five thousand. అది ఇచ్చే చాలు.
ఇప్పుడైతే మొత్తం ఒకసారి కలిపేసుకొని ఆఫ్ చేసుకుందాం అండి. ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం దీనికి పట్టేలా కలిపేసుకోండి మొత్తం. ఫ్లేమ్ మాత్రం మీడియం సిమ్లోనే ఉంచేసుకోండి. ఈ విధంగా దగ్గర పడే కొలది సిమ్లో ఉంచేసుకోవాలండి, లో లో ఫ్లేమ్లో. చూడండి, చూడడానికి ఎంత బాగుందో చూడండి హల్వా అయితే. మనకైతే నెయ్యి ఎక్కువనే వేసుకోవాలండి. ఇప్పుడు నేను చెప్పే విధంగా అయితే మీరు వేసుకోండి నెయ్యి. చూడండి, ప్యాన్కి కొంచెం కూడా అంటలేదు, ఈ విధంగా రావాలి. అంతే అండి. ఇప్పుడైతే ఒక బౌల్లో తీసుకుందాం. ఇది మనకైతే గోధుమ హల్వా రెడీ అండి. గోధుమ పిండితో చేసిన హల్వా అయితే మనకి రెడీ అయిపోయింది. ఇది ఒక బౌల్లో వేసి చూపిస్తాను. చూడండి, మనకి ఎంతో టేస్టీ టేస్టీ గోధుమ పిండి హల్వా అయితే రెడీ అయిపోయింది. చూసారా? చూడండి, ఈ విధంగా ఉంటుందండి. చూడండి,
చిన్నప్పటి నుంచి అన్నా చెల్లెళ్ళుగా.
ఈ విధంగా అయితే మీరు చేసుకోండి ఇంట్లో. చూసారండి, మంచిగా వచ్చింది గోధుమ పిండి హల్వా అనేది. ఈ విధంగా అయితే ఈ కొలతలతో మీరు చేసుకోండి ఇంట్లో, బాగుంటుందండి. ఈ కొలతలతో చేసుకుంటే స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోద్దండి, సరిపోయింది స్వీట్ అయితే కరెక్ట్గా. ఈ విధంగా అయితే గోధుమ పిండి హల్వా ఇంట్లో తయారు చేసుకోండి. ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం తయారు చేసుకోవచ్చండి. ఇది గోధుమ పిండి అంటే ఎప్పుడు ఇంట్లో ఉంటుంది. ఉండేటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి. ఈ గోధుమ పిండి హల్వా కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.